నరసింహస్వామిని వరాహ లక్ష్మీ నరసింహస్వామి అని ఎందుకు పిలుస్తారు? నిత్యం గంధంలో కప్పబడి ఉండి కేవలం సంవత్సరానికి ఒకరోజు మాత్రమే నిజ రూప దర్శనం ఎందుకు ఇస్తారు? హిరణ్యాక్ష భూమిని అపహరించినప్పుడు భూమిని రక్షించేందుకు విష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షకుడిని సంహరిస్తాడు. హిరణ్యాక్ష తమ్ముడు హిరణ్యకశిపు అన్న చావుకి కారణమైన విష్ణు పైన కక్ష తీర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. హిరణ్యకశిపు కొడుకు ప్రహ్లాదుడు పుట్టుకతోనే గొప్ప విష్ణు భక్తుడు. తన మనసు మార్చడానికి హిరణ్యకశిపు చేయని ప్రయత్నం లేదు, పెట్టని హింస అంటూ లేదు. చివరికి ప్రహ్లాదుడిని రాయికి కట్టి సముద్రంలో పడవేస్తాడు. అయితే విష్ణు చూస్తూ ఉంటాడా? తన భక్తుడిని రక్షించుకుంటాడు. తరువాత మహా ఉగ్ర రూపమైన నరసింహస్వామి అవతారం ఎత్తి హిరణ్యకశిపును తన చేతి గోర్లతో చీల్చేస్తాడు. నరసింహస్వామి ప్రహ్లాదుని ఏం కావాలో కోరుకోమనగా తన పెద్దనాన్న హిరణ్యాక్షుని సంహరించిన వరాహ అవతారం, తన తండ్రిని సంహరించిన నరసింహ అవతారం, రెండు అవతారాలు కలిసిన వరాహ నరసింహ అవతారాన్ని ఈ క్షేత్రంలో ఉండమని కోరుకుంటాడు. అలా వరాహ నరసింహస్వామి వెలిశారు. కొన్ని యుగాలు గడిచాక ఆ విగ్రహం చుట్టూ పుట్ట ఏర్పడింది. ఒకరోజు పురూరవ చక్రవర్తి అడవిలో నిద్రిస్తుండగా ఒక పుట్టలో ఉన్నానని చెప్తారు. తర్వాత చక్రవర్తి ఆ పుట్టను తొలిచి స్వామిని ప్రతిష్ఠిస్తారు. అప్పుడు స్వామి, ఇన్ని యుగాలు నేను భూదేవి వడిలో ఉన్నాను, నా ఉగ్ర రూపాన్ని ఆమె చల్లార్చి నన్ను శాంతమూర్తిగా చేసింది, మళ్ళీ నా చుట్టూ మట్టిని పేర్చమని అడుగుతారు. అప్పుడు వేద పండితులు మట్టిని పేర్చడం ఇష్టం లేక చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని ఆయన చుట్టూ పూశారు. అలా.